నిన్ను పోలి తీగలను తెంపి అగ్నిలో నా తెలంగాణ కోటి రత్నాల వీణ ఈ పద్యం వినని తెలుగు సాహిత్య ప్రియులెవరుండరు చరిత్రలో నిలిచిపోయినటువంటి పద్యం అజరామరంగా నిలిచిపోయినటువంటి పద్యం బహుశా ఒక అరవై సంవత్సరాలుగా తెలంగాణకు సంబంధించిన వివిధ ఉద్యమాలు తలెత్తుతుంటే ప్రతి ఉద్యమానికి కూడా ఒక శీర్షికగా నిలిచినటువంటి కవితా వాక్యం నా తెలంగాణ కోటి రత్నాల వీణ అటువంటి ఒక అజరామరమైనటువంటి కవితా వాక్యాన్ని ఇచ్చిన మహాకవి గొప్ప త్యాగి అద్భుతమైనటువంటి సాహిత్యవేత్త తెలంగాణ ఒక నిలువెత్తు తెలంగాణ అస్తిత్వం తెలంగాణ మూర్తిమత్వం మహాకవి దాశరథి ఆయన పుట్టినటువంటి పవిత్రమైన గడ్డ చిన్నగూడు ఈ మానుకోట ప్రాంతం ఈ జూలై ఇరవై రెండు ఆయన శత జయంతి ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి ఆయన పంతొమ్మిది వందల ఇరవై జన్మించాడు ఇప్పుడు శత జయంతి అనేది ఈ వచ్చే జూలై ఇరవై రెండు నుంచి ప్రారంభమవుతుంది కనుక ఇది నిజంగా మొత్తం తెలుగు సాహిత్యాన్ని అభిమానించే వాళ్ళందరికీ దాశరథిని అభిమానించే వాళ్ళందరికీ తెలంగాణను ప్రేమించే వాళ్ళందరికీ కూడా ఒక గొప్ప పండుగ దినం ఎందుకంటే బహుశా తెలంగాణ అస్తిత్వం అనేది దాశరథి సాహిత్యంలో పురివిప్పినంతగా మరెవరి సాహిత్యంలోనూ కనిపించదు అనేక రకాలుగా ఆయన తెలంగాణను తలపోశాడు తెలంగాణ గురించి ఉద్విగ్నమైనటువంటి ఉద్వేగపూరితమైనటువంటి కవిత్వాన్ని ఆయన రాసినాడు ఆయన ఈ ప్రాంతంలో నిజాం వ్యతిరేక పోరాటంలో ఒక చిచ్చర పిడుగై చెలరేగినాడు అందుగాను ఆయనను తీసుకుపోయి నిజామాబాద్ జైల్లో వేస్తే అక్కడ రాయడానికి ఆయనకు కాగితం కలం లేకుంటే పళ్ళు తమ్ముకోవడానికి ఇచ్చినటువంటి బొగ్గు ముక్క తీసుకొని ఆ జైలు గోడల మీద దిగిపోమ్మని జగత్తంతా నగారాలు కొడుతున్నది దిగిపోవోయి తెగిపోవోయి అని రాజుని ఎదిరించి పంచాగాసినాడు దగాకోరు రజాకారు బటాచోరు పోషకుడు దీపం అని జగత్తంతా నగారాలు కొడుతున్నది అని చెప్పి రాసినాడు నీ మేడను పడదోస్తాం నీ మెడనే విడదీస్తాం అని అనగలిగినటువంటి ధైర్యం ఆనాడు దాశరథి అది మాత్రమే కాదు ఆయన ఆయన ఎంత గొప్ప కవిత్వం అంటే గతితార్కిక భౌతికవాదాన్ని ఒక గేయంలో చెప్పేసినాడు ఆయన ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబాణలం ఎంతో చారిత్రక భౌతికవాదం అనేది గొప్ప సిద్ధాంతం దాన్ని అలవోకగా ఒక పాటలో చెప్పినాడు పసిపాపాల నిదురకనలలో ముసిరిన భవితవ్యం ఏదో గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలు అన్న ఆ ఒక్క వాక్యం చాలు ఆయన కలకాలం నిలిచిపోవడానికి అటువంటి అద్భుతమైనటువంటి గేయ రచించాడు ఆయన సినిమా పాటలు రాస్తే కూడా ఆ పాటలన్నీ హిట్టే గోదావరి గట్టుంది గట్టు మీద చెట్టుంది చెట్టు మీద పిట్టుంది పిట్ట మనసులో ఏముంది పిట్ట మనసులో ప్రపంచం ఉంది ఏ ముగిస్తాడు చివర్లో అట్లా జానపద పక్కీలో రాసిన పాటలు రాసిన పడవెళ్ళి పోతుందిరా అని రాసిన గోరంక బూటికే చేరావు చిలక అని పాట రాసిన ఏ దిదిలో విరిసిన పారిజాతము అనే పాట అది బాలసుబ్రహ్మణ్యంకే గొప్ప బ్రేక్ ఇచ్చినటువంటి పాట గాయకుడిగా ఆయన ప్రాచుర్యాన్ని పెంచినటువంటి పాట అంటే నిజంగా తెలంగాణ నుంచి మద్రాసుకు పోయి అక్కడ అనేక మంది పోటీ మధ్య నిలదొక్కునే తెలంగాణ జెండాను మద్రాసులో పాతినటువంటి మహాకవి మన దాశరథి కృష్ణమాచార్య ఆయన అనుభవించిన నిర్బంధం ఆయన చేసిన త్యాగం తలుచుకుంటే తెలంగాణ వాళ్ళు కలలు కనబడితే కూడా నిద్రలే రెండు చేతులు ఎత్తి నమస్కరించాల్సినటువంటి గొప్ప వ్యక్తిత్వం రాశర్ దిగా ఏం రాసిన వచన కవిత్వం రాసిన ప్రతి దాంట్లో కూడా ఆకాశం అంతా ఎత్తున ఎదిగినటువంటి ప్రతిభా ఘోళా మనిషి ఆయన ఆకాశవాణి ప్రయోక్తగా కూడా ఆయన పనిచేశాడు అటువంటి మహాన్ భావుడి యొక్క శత జయంతి సంవత్సరం ఇది ఆయన ఈ మానుకోట బిడ్డ కావడం గర్వకారణం అయితే ఆయన సాహిత్యం ఏమిటి ఆయన చేసిన కృషి ఏమిటి ఏమిటి అన్నది శత జయంతి సందర్భంగా యావత్ తెలంగాణ కూడా మదనం చేసుకోవాల్సినటువంటి ఒక మన ఆయనను తిరిగి తిరిగి తలుచుకోవాల్సిన సందర్భం ఇది ఆ ఒక సమీక్షించుకోవాల్సినటువంటి సందర్భం ఆ స్ఫూర్తిని మనం ఎంత ఎంతమేర కందుకున్నాం ఆయన అందించిన స్ఫూర్తిని ఎట్లా నడిపిస్తున్నాం ఇవాళ సాహిత్య ప్రస్థానం ఎట్లా ఉంది ఇవన్నీ కూడా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ శత జయంతి సందర్భం జరగాలనేటువంటి ఉద్దేశంతో అది ఆయన పుట్టిన గడ్డ మీద జరగాలనేటువంటి ఉద్దేశంతో ఈ జూలై ఇరవై రెండవ తేదీన శత జయంతి ఉత్సవాల ప్రారంభోత్సవ సభను మానుకోటలో ఘనంగా నిర్వహించాలని నిర్ణయించుకున్నాం ముఖ్యంగా పూరిక వహించారు ఎమ్మెల్సి రవీంద్రరావు గారు ఇక్కడ ఒక ఇక్కడి సాహిత్య సంస్థల భాగస్వామ్యంతో రచయితల కవుల భాగస్వామ్యంతో గూడూరు వాస్తవ్యుల భాగస్వామ్యంతో పాత్రికేయుల మీడియా మిత్రుల భాగస్వామ్యంతో వారందరి సహకారంతో ఇరవై రెండవ తేదీన ఒక ఘనమైన సభ ఈ సభకి స్థానిక శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు శాసన శాసనసభ్యులు వీరందరినీ కూడా ఆహ్వానించాలని కూడా నిర్ణయించుకోవడం జరిగింది వారు సారథ్యం వహించి వారందరినీ కూడా ఆహ్వానిస్తారు అట్లే హైదరాబాద్ నుంచి ఇప్పటికే ప్రముఖ కవి డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారు తెలంగాణ సాహిత్య అకాడమీ తోలి అధ్యక్షులు ఆయన ఆయన కూడా ఈ సభకు రావడానికి సమ్మతించారు సభలో నేను కూడా ఆయన సాహిత్యం మీద ప్రసంగిస్తాను సంగీశెట్టి శ్రీనివాస్ గారు ప్రముఖ పరిశోధకులు ఆయన కూడా నేను క్రితం కోర్లో మాట్లాడితే ఆయన కూడా రావడానికి సమ్మతించారు వీళ్ళందరూ కూడా ఆ రోజు దాసర్థి సాహిత్యాన్ని విశ్లేషిస్తూ మాట్లాడతారు దాసర్థి స్ఫూర్తితో మన భవిష్యత్ కర్తవ్యాలు లేదన్నది కూడా మాట్లాడతారు తర్వాత కవి సమ్మేళనం జరుగుతుంది ఈ కవి సమ్మేళనంలో దాశరథి గురించి రాసిన కవితలతో ఆయన ముఖ్యంగా తెలంగాణ అస్తిత్వాన్ని గుర్చినటువంటి కవిత్వంతో కవులు కవితలు చదువుతారు దాంట్లో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కవులు పాల్గొంటారు స్థానిక కవులు కూడా పాల్గొంటారు ఇక్కడి సాహిత్య సంస్థల పెద్దల భాగస్వామ్యంతో వారి ఆధ్వర్యంలో ఆ కవి సమ్మేళనం జరుగుతుంది కానీ నేను కోరేది ఏమిటంటే దాశరథి గారి శత జయంతి ప్రారంభోత్సవాలు ఘనంగా జరగాలి ప్రతి తెలంగాణ బిడ్డ ఆయనను ఘనంగా స్మరించుకోవాలి ముఖ్యంగా మానుకోట ప్రజల మీద ఈ బాధ్యత ఎక్కువగా ఉంది కొత్త తరానికి దాచేది ఎవరో తెలియాలి ఆయన సాహిత్యంలో ఎంత గొప్పవాడో తెలియాలి పోరాటంలో ఎంత గొప్పవాడో తెలియాలి ఆయన చేసిన త్యాగం ఎటువంటిదో తెలంగాణ ప్రజలు ఆయనను నిరంతరం ఎందుకు దలుచుకోవాలని కూడా తెలియాలి కనుక ఆ కర్తవ్యం నెరవేర్చే దిశగా ఈ సభలు జరుగుతాయి సభలు విజయవంతం చేయవలసిందిగా నేను ప్రతి తెలంగాణ పౌరుణ్ణి ప్రతి మానుకోట బిడ్డను ఈ మానుకోట జిల్లా ప్రతి సాహిత్య అభిమానిని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను నమస్కారం